ఉప్పు మన శరీరానికి చాలా ముఖ్యమైనది, ఎందుకంటే ఇది శరీరపు పలు కీలక క్రియలను నియంత్రించడంలో సహాయపడుతుంది. 1. శరీరంలో నీటి సమతుల్యత. ఉప్పులోని సోడియం మరియు పొటాషియం శరీరంలో నీటి మోతాదును సమతుల్యం చేయడంలో సహాయపడతాయి. 2. రక్తపోటు నియంత్రణ. సరైన పరిమాణంలో ఉప్పు తీసుకోవడం రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. 3. నాడీ వ్యవస్థ పనితీరు. సోడియం మన నాడీ సంకేతాలను సరైన రీతిలో సంక్రమించేందుకు అవసరం. ఇది మెదడు మరియు కండరాల మధ్య సమన్వయాన్ని మెరుగుపరుస్తుంది. 4. జీర్ణక్రియకు సహాయపడుతుంది. ఉప్పు జీర్ణరసాల ఉత్పత్తిని ప్రేరేపించి ఆహారాన్ని సులభంగా జీర్ణించుకునేందుకు సహాయపడుతుంది. 5. కండరాల పనితీరు. శరీరంలో సోడియం సమతుల్యం లేకుంటే కండరాలు బలహీనంగా మారి గజ్జితిపోవచ్చు. సరైన మోతాదులో ఉప్పు తీసుకోవడం కండరాల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అయితే అధికంగా ఉప్పు తీసుకోవడం ఆరోగ్య సమస్యలకు దారితీసే ప్రమాదముంది. కాబట్టి సమతుల్యంగా తీసుకోవడం ముఖ్యం.